రాజకీయాల్లో బలం పనిచేస్తుంది, బలహీనత పనిచేయదు, ప్రాధేయత పనిచేయదు, డిమాండ్ పనిచేస్తుంది. సో ఆ దిశగా బ్రాహ్మణ సామాజిక వర్గం ఈ ఈ సమావేశం ద్వారా వెళ్తున్నందుకు సంతోషం.
శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాశోభానాన్మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
కేంద్రంగా బ్రాహ్మణ సమాజాన్ని అంతా ఏకతాటి మీద తీసుకొచ్చి ఒక సందేశాన్ని సమాజానికి ఇచ్చే విధంగా రేపు నిర్వహించబడుతున్న విప్రోత్సవ సభ గురించి ఒక ఎంపీగా ఉన్న జీవీఎల్ నరసింహ గారు ఆయన ఉద్దేశాలు, బ్రాహ్మణ సమాజానికి ఆయన ఇచ్చే సందేశం ఒకసారి మనం విందాం.
నమస్కారం అండి. నేను అనేక సామాజిక సముదాయాల సమావేశాలకు వెళ్తుంటాను. నన్ను అన్ని వర్గాల వారు పిలుస్తారు. సాధారణంగా రాజకీయ నాయకులు పిలుస్తారు, నన్ను కొంత ఆప్యాయంగా అందరూ పిలుస్తారు. అటువంటిది బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన నన్ను అనేక సందర్భాల్లో పిలిచారు. ప్రతి చోట నేను చెప్పింది ఒకటే, కుల వ్యవస్థ అన్నది నా దృష్టిలో చాలా చక్కగా పనిచేస్తుంది. దానివల్ల ఎటువంటి దుష్పరిణామాలు లేవు. కొంతమంది ఫ్యాషనబుల్గా చెప్తారు, ఓ ఇదంటే కుల కులపరమైనటువంటి ఆలోచనలు ఉండకూడదని. అది చక్కగా పనిచేస్తుంది. ఏ సామాజిక వర్గాలైతే ఐక్యతగా ఉంటాయో వారు రాజకీయంగా ఆధిక్యత సాధించారు. సంఖ్యాపరంగా ఉన్నటువంటి కులాలేవి ఇక్కడ రాజ్యాధికారం చేసిన దాఖలాలు లేవు. కానీ సామాజిక బలం, సామాజిక ఐక్యత అనేవి ప్రధానం. అది ఒకంత బ్రాహ్మణ సామాజిక వర్గంలో లోపించింది అని అనేక ప్రతి సమావేశంలో చెప్పారు. ఎందుకంటే నేను ఇతర సామాజిక వర్గ సమావేశాలకు వెళ్తే, ముఖ్యంగా బీసీ, ఎస్సీ వర్గాలకు చెందిన వారి సమావేశాలకు వెళ్ళినప్పుడు, కాపు సామాజిక వర్గం వెళ్ళినప్పుడు సాధారణంగా యువత కనిపిస్తారు పెద్ద సంఖ్యలో. అండ్ రాజకీయ సాధికారత మాకు కావాలి అన్నటువంటి ఒక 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 బలమైనటువంటి కోరిక వాటిలో కనిపిస్తుంది. అటువంటి ఐక్యత, అటువంటి రాజకీయ సాధికారత కావాలన్నటువంటి ఒక తపన కావాలి అని నేను ఈ సమావేశంలో పెట్టడం జరిగింది. విప్రోత్సవ సభ పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారని వివరాలు తెలియటం చాలా సంతోషంగా ఉంది. సో ఈ ఈ సా దీని ద్వారా మరి బ్రాహ్మణ సామాజిక వర్గం కూడా ఐక్యత సాధించి తమ బలాన్ని కూడా చాటుకునే ప్రయత్నం చేస్తే ఇది చాలా మంచి పరిణామం అని నేనైతే తప్పనిసరిగా భావిస్తాను. ఎందుకంటే సుమారు రెండు రెండు లక్షలకు పైగా ఉన్నటువంటి బ్రాహ్మణ సామాజిక వర్గం విశాఖపట్నంలో మరి కార్పొరేటర్లుగా, కార్పొరేషన్ అభ్యర్థిగా కేవలం ఒక్క సభ్యుడికి ఇచ్చారు. సో ఇది చాలా ఇది దీన్ని అసలు పొలిటికల్ రిప్రజెంటేషన్ అని అన అనలేరు. రెండు లక్షల జనాభా అంటే కనీసం పది పదిహేను మందికి టికెట్లు వచ్చే అవకాశం ఉన్న ఒక ప్రాంతంలో, ఒక నగరంలో, మహానగరంలో ఒక్క అభ్యర్థికి ఇవ్వటం అన్నది దారుణం. సో బ్రాహ్మణ సామాజిక వర్గ ఉనికిని రాజకీయ పార్టీలు ఈరోజు గుర్తించలేదు అన్నది ముమ్మాటికి నిజం.
ఆ ఉనికిని చాటే ప్రయత్నమే ఈ విప్రోత్సవ కార్యక్రమం అని నేను భావిస్తున్నాను. సో ఈ కార్యక్రమం సజావుగా జరగాలని, తద్వారా సామాజిక ఐక్యత, బ్రాహ్మణ సామాజిక వర్గ ఐక్యత సాధించగలగాలని, తర్వాత గతంలో జరిగినటువంటి ఏదైతే బ్రాహ్మణ సామాజిక వర్గానికి జరిగిన ఒక రకంగా అన్యాయం భవిష్యత్తులో జరగకుండా పార్టీలు దిద్దుబాటు చర్యలు తీసుకునేలా ఈ ఈ ఈ యొక్క సమావేశం సఫలీకృతం అవుతుందని ఆశిస్తాను. నమస్కారం.
వెనుకబాటుతనానికి గల కారణాలేంటి?
అది వేరే అంశం, అది వేరే చర్చ.
బ్రాహ్మణ రాజ రాజకీయ పరంగా
బ్రాహ్మ అదే రా రాజకీయ పరంగా వెనుకబడటానికి దానికి కారణం ఏంటంటే ఇక్కడ కేవలం సంఖ్యాపరంగా కాదు. ఎందుకంటే బ్రాహ్మణ సామాజిక వర్గం రెండు శాతం ఉన్నారా మూడు శాతం ఉన్నారా రాష్ట్ర వ్యాప్తంగా, అది ఒక ఎస్టిమేషన్ మాత్రమే, కరెక్ట్ అంశాలు ఎవరు లేవు. కానీ ఐదు శాతం ఉన్నటువంటి సామాజిక వర్గాలు రాజ్యాధికారాన్ని సాధించినప్పుడు రెండు శాతం ఉన్నటువంటి సామాజిక వర్గాలు ఎందుకు రాజకీయంగా ఇంపార్టెంట్ ఫోర్స్గా ఎందుకు ఉండవు? ఒక మంత్రి ఉండడు, కొన్ని పార్టీలు ఒక ఎమ్మెల్యే టికెట్ ఇవ్వవు, విశాఖపట్నం పూర్తి నగరంలో మీకు ఒక్క కార్పొరేటర్ అభ్యర్థి. ఇది నేను చెప్ప ఖచ్చితంగా ఇది బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయటం. ఆ నిర్లక్ష్యానికి రాజకీయ పార్టీలు కారణమైతే సామాజిక వర్గం మాకు సంబంధం లేదంటానికి లేదు. ఎవరు ఎక్కువ రాజకీయాల్లో ఎవరు ఎక్కువ సత్తా చాటితే, ఎవరు తమ వాణిని గట్టిగా వినిపిస్తే, ఎవరు ఐక్యతను ప్రదర్శిస్తే ఆ సామాజిక వర్గానికి ఖచ్చితంగా రాజకీయ ప్రాధాన్యత లభిస్తుంది. బ్రాహ్మణ వర్గానికి భయపడటానికి కూడా ఏం లేదు. వీళ్ళు ఏదో దెబ్బతీస్తారు, వ్యాపారాలు కొన్ని వర్గాలు ఆ రకంగా ఆలోచిస్తారు, ఇక్కడ దెబ్బతీయటానికి బిజినెస్లు దెబ్బతీస్తారు, ఇటువంటి ఆలోచించవలసిన అవసరం లేదు. ఒక రకంగా చెప్పాలంటే బ్రాహ్మణ సామాజిక వర్గం అలా భయపడదు కూడా. కానీ ఐక్యత అయితే ఖచ్చితంగా లోపించింది అన్నది నాకున్నటువంటి ఒక అవగాహన, నాకున్నటువంటి విశ్లేషణ. మరి ఈ విప్రోత్సవం ద్వారా అటువంటి ఐక్యత అలాగే వాయిస్ కూడా బ్రాహ్మణ సమాజ వర్గం సాధించాలని, ఏ పార్టీని వెళ్ళి కాగితాలు ఇచ్చి మాకు ఇన్ని సీట్లు ఇవ్వండి అన్ని సీట్లు ఇవ్వండి అంటే ఎవ్వరూ ఇవ్వరు. ఇదే కరెక్ట్ పద్ధతి. మేమెంత సంఖ్యలో ఉన్నాము, మాకు రిప్రజెంటేషన్ ఇస్తేనే మేము ఆ పార్టీలకు అండదండగా ఉంటాము, ఆ వ్యక్తులకు అండదండగా ఉంటాము అన్నటువంటి ఒక బలంగా చెప్పినప్పుడే.
D N S report, Sairam C V S, Visakhapatnam.